హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మిస్ Sri My Raji. ఈరోజు మన వీడియోలో రాగి పిండితో ఉప్మా తయారీ విధానం చూపిస్తున్నానండి.
టేస్ట్ అయితే
చాలా అంటే చాలా బాగుంటుంది. ఉప్మా అనేది చాలామందికి ఇష్టం ఉండదు, కొంతమంది ఇష్టంగా తింటారు. అలా ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినాలంటే ఇలా రాగి పిండితో ఉప్మా టేస్ట్ అద్దరిపోతుంది, మోస్ట్ ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది.
చేయండి.
తప్పకుండా ట్రై చేయండి. వీడియో పూర్తి వరకు చూసి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి అయితే ఒక లైక్ చేయండి.
మన వీడియో కనుక
లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని మూడు గంటల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యిని వేసుకోవచ్చండి. ఈ ఆయిల్ కొంచెం వేటెక్కిన తర్వాత దీంట్లోకి పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. పోపు దినుసులు అనేది కొంచెం ఎక్కువగా వేసుకోండి, అప్పుడే బాగుంటుంది ఉప్మా అనేది. అలానే ఒక కప్పు వరకు పల్లీలు వేసాను.
ఈ
పల్లీలు పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, అలానే రెండు పచ్చిమిరపకాయలు కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు వరకు క్యారెట్ ముక్కలు ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి.
తర్వాత వచ్చేసి ఒక అరకప్పు వరకు సన్నగా కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలండి.
ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా మనకి బాగా మగ్గిపోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా వేపుకుంటూ మగ్గనిచ్చుకోండి, సరిపోతుంది. ఈ ముక్కలు అనేది తొందరగా మగ్గిపోవాలంటే ఒక స్పూను సాల్ట్ వేసుకోండి.
సాల్ట్ వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ వేపుకున్నామంటే కనుక మనకి ముక్కలన్నీ కూడా చక్కగా వేగిపోయి మగ్గిపోతాయి అన్నమాట.
ఇప్పుడు మూడు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. ఈ మూడు కప్పుల వాటర్కి అరకప్పు రాగి పిండి, అరకప్పు ఉప్మా రవ్వ.
అరకప్పు
ఉప్మా రవ్వ అంటే చాలామంది సూజీ రవ్వ లేదా బొంబాయి రవ్వ అంటారండి, అది తీసుకోవాలి. లేదా దీని ప్లేస్లో గోధుమ రవ్వ అయినా వేసుకోవచ్చు.
రాగి పిండి
ఉప్మా రవ్వ రెండు కూడా సేమ్ క్వాంటిటీలో ఉండాలండి, అప్పుడే మనకి ఉప్మా అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ వాటర్లో రుచికి సరిపడా సాల్టు, ఒక అర స్పూన్ వరకు పసుపు వేసాను. ఈ వాటర్ అనేది మరిగే లోపల మనం రాగిపిండి ప్రిపేర్ చేసుకుందాము.
ఫస్ట్
వచ్చేసి ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి అరకప్పు వరకు రాగిపిండి వేసుకోవాలి. మనం ఏ గిన్నెతో అయితే ఉప్మా రవ్వ వేసుకుంటున్నామో అదే గిన్నెతో సేమ్ క్వాంటిటీలో ఇలాగా రాగిపిండి తీసుకోవాలండి. ఈ రాగిపిండి వచ్చేసి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. ఇలా అరకప్పు వరకు రాగిపిండి వేసిన తర్వాత దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. ఉండలు అనేది అస్సలు లేకుండా కలుపుకోవాలండి.
పిండి
పిండిలో నీళ్ళు పోసేటప్పుడు ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఈ విధంగా అయితే కొంచెం పలసగా కొంచెం తిక్కుగా ఉండేటట్టుగా పిండి అనేది ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని మనం మూత తీసి చూసినట్టయితే కనుక నీళ్ళన్నీ కూడా ఈ విధంగా అయితే బాగా మరిగిపోతున్నాయి అన్నమాట.
ఇప్పుడు దీంట్లోకి ఒక అరకప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలండి.
అరకప్పు రాగి పిండికి అరకప్పు ఉప్మా రవ్వ రెండు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. అప్పుడే మనకి ఉప్మా అనేది టేస్ట్ బాగుంటుంది. ఈ ఉప్మా రవ్వ వేసేటప్పుడు మెల్లమెల్లగా కలుపుకుంటూ ఉండలు లేకుండా ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఉండాలండి. మంటని మీడియంలో పెట్టేస్తే కలుపుకుంటూ ఉండండి. ఈ విధంగా ఉప్మా రవ్వ వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగానే కలిపి ఉంచుకున్న రాగిపిండి వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా కలుపుకుంటూ మంటని మీడియంలో పెట్టేసి ఉండలు లేకుండా రాగిపిండి ఉప్మా రవ్వ రెండు కూడా ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మినిమం ఒక రెండు మూడు నిమిషాలైనా
ఈ ఉప్మా అనేది ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలాగా అడుగంటకుండా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలండి.
ఉప్మా అనేది మరీ తిక్కగా కాకుండా పలసగా కాకుండా నేను చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి ఉప్మా అనేది సరిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి.
అంతేనండి.
చివరిగా కొత్తిమీర ఉంటే వేసేసుకోండి, నా దగ్గర లేదని చెప్పేసి వేయట్లేదు. చాలా టేస్టీగా రాగి పిండితో ఉప్మా అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతుంది అనమాట. ఎప్పుడప్పుడు తినాలని ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినాలంటే ఇలా రాగి పిండితో ఉప్మా చేయండి.
ఉప్మా అనేది.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి కనుక టేస్ట్ చేశారంటే ఎప్పుడైనా సరే ఇలా రాగి పిండితోనే ఉప్మా చేయమంటారండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో కలుద్దాం.